హలో అండి, అందరికీ నమస్తే. చాలామంది మొటిమలు మరియు నల్ల మచ్చల నుండి బాధపడుతున్నారు. చాలామంది ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేశారు, దీనికి సొల్యూషన్ చెప్పండి అని. అందుకే ఈ వీడియో నేను చేశాను. నేను చెప్పే ఈ రెమెడీని 7 రోజులు యూజ్ చేస్తే చాలు, మీ ముఖం నుంచి అన్ని నల్ల మచ్చలు మరియు మొటిమలు మరియు వైట్ హెడ్స్ మరియు బ్లాక్ హెడ్స్ అన్నీ కూడా మాయమైపోతాయి. దీన్ని ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక గిన్నెలో ఒక చెంచా బియ్యం పిండి వేయండి. ఇది ఫేస్ స్కిన్ని అట్రాక్ట్ చేస్తుంది. తరువాత ఒక చెంచా పాలు వేయండి. ఇది ముఖం స్కిన్ని ఫిట్గా చేస్తుంది. తరువాత ఒక చెంచా తేనె వేయండి. ఇది చర్మాన్ని మెరిసేదానికి సహాయపడుతుంది. తరువాత దీన్ని బాగా మిక్స్ చేయండి. ఇలా పేస్ట్ లాగా అవుతుంది. దీన్ని మీ ముఖంపై అప్లై చేయండి. 10 నిమిషాల తరువాత కడిగేయండి. దీన్ని రోజుకి ఒక్కసారి అప్లై చేస్తే చాలు, మీ ముఖం నుంచి అన్ని నల్ల మచ్చలు మరియు మొటిమలను తొలగిస్తుంది మరియు మీ ముఖం పాలలా మెరుస్తుంది. మరింత హెల్త్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. కుటుంబం మరియు స్నేహితులకు షేర్ చేయండి.